Hi hello welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అండి, సాంబార్. సాంబార్ అనగానే చాలామందికి ఇష్టం కదా, ఇడ్లీలోకైనా అన్నంలోకైనా చాలా ఇష్టంగా తింటారు. మరి ఇది ఎలా చేశానో మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటాను. అంతకన్నా ముందు వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. సో ఫస్ట్ అయితే నేను పావు కిలో పప్పు తీసుకొని మంచిగా కడిగేసుకొని తర్వాత మంచి వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాను. ఈ వాటర్ అస్సలు బయట పోయొద్దు, ఇందులోనే ఉండాలి. సో పప్పు నానటం వల్ల మనకు పప్పు త్వరగా ఉడుకుతుంది అనమాట. సో పప్పు కూడా చాలా త్వరగా అవుతుంది. సో నానబెట్టుకున్న పప్పులో కొద్దిగా పసుపు వేసుకొని అలాగే ఒక మూడు రెబ్బల వరకు కరివేపాకు కూడా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది పప్పు అయితే. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. మనకు త్వరగా ఉడుకుతుంది, ఎందుకంటే పప్పు ఫస్ట్ నానబెట్టుకున్నాం కదా. ఆలోపు చింతపండు అయితే కొద్దిగా తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులోకి మెయిన్గా మునక్కాయలు, అలాగే మూడు వరకు బెండకాయలు, తర్వాత ఒక ఆలుగడ్డ, ఒక మూడు వరకు మెత్తగా ఉన్న టమాటాలు, తర్వాత మూడు వరకు బీనీసు, రెండు వంకాయలు. సో వీటన్నిటిని ఒక గిన్నె తీసుకొని వాటర్ పోసుకొని మంచిగా బాగా కడిగేసుకోండి. ఇందులోకి ఒక మూడు వరకు పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కడిగేసుకోవాలండి. తర్వాత మనకు కావాల్సిన షేప్లో అయితే ఇలాగ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మెయిన్గా వంకాయలు అయితే ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ అయితే పోసుకొని వంకాయలు అయితే వేసుకోండి. ఎందుకనంటే మళ్ళీ కలర్ చేంజ్ అవుతాయి కదా, సో అలా అని చెప్పి. ఇప్పుడైతే పప్పు ఉడికించుకుందామండి. సో పప్పు అయితే చూడండి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడికింది, చూసారా. సో ఇలా నానబెట్టడం వల్ల పప్పు చాలా త్వరగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు పప్పు కవాం తీసుకొని బాగా మంచిగా ఇంకా మెత్తగా రుబ్బేసుకొని పప్పుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే సాంబార్ తయారు చేద్దాము. సో సాంబార్ తయారు చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు, ఈ మూత ఉంది కదా దాంతో అయితే నేను పోస్తాను అన్నమాట. ఒక మూడు గంటలు అయితే పోసిన. వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసుకొని అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేయాలన్నమాట. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి, పచ్చిమిర్చి అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనము రెడీగా పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, బీర్నీసు, బెండకాయ, ఆలుగడ్డ, టమాటా, ఇంకా మునక్కాయ ముక్కలు, ఆ తర్వాత వంకాయ ముక్కలు. సో వీటన్నిటిని కూడా ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో వీటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే వీటిలో ఉన్న పచ్చి వాసన కూడా అంతా వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు చూడండి ఎలాగ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. మరొకసారి అంతా కలిపేసుకోండి. తర్వాత ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలన్నమాట. తర్వాత రుచికి సరిపడా కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఆ తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకొని మరొకసారి అంతా కలిపేసుకోవాలన్నమాట. సో ఈ ముక్కలు త్వరగా ఉడకాలి అని చెప్పి నేనైతే ఒక వన్ విజిల్ వచ్చే వరకు కుక్కర్లో మళ్ళీ ఉడికించుకున్నానండి. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి, మనకు సాంబార్ కూడా త్వరగా అవుతుందన్నమాట. సో ముక్కలైతే మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు రెడీగా ఉన్న పప్పునైతే ఇలా కొద్దిగా వాటర్ పోసుకొని పలసగా చేసుకున్నానండి. ఇప్పుడు మూత తీసి చూసినట్లయితే మనకు ముక్కలు అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఒక్క విజిల్ చాలు, తప్పున అయిపోతుంది అనమాట. ఇది చాలా బెటర్ అండి. సో రెడీగా ఉన్న పప్పునైతే మొత్తం పోసుకోవాలి. ఎంత లిక్విడ్గా కావాలో అంత లిక్విడ్గా తయారు చేసుకోవాలన్నమాట, వాటర్ అయితే పోసుకొని. సో ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. అలాగే సాంబార్ పౌడర్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒక పది నిమిషాలు బాగా మరిగించుకోండి. సో ఇలాగా పది నిమిషాలు మరిగించిన తర్వాత మనకు వేడివేడిగా సాంబార్ రెడీ అనమాట. అది మరుగుతూ ఉంటేనే ఆ స్మెల్ చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. సో ఫైనల్గా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. సో నేను ఏ వంట చేసినా ఫస్ట్ మా హస్బెండ్తో కాంప్లిమెంట్ అయితే తీసుకుంటాను, ఎందుకంటే నాకంటే బాగా ఎక్కువగా చేశాడనమాట తను. తనైతే చాలా బాగుందని చెప్పాడు. ఇంకా తన తర్వాత నేనైతే తింటున్నాను. నిజంగా నాకు కూడా చాలా బాగా నచ్చింది. నేనే ఇంత బాగా చేశానా అన్నట్టు అనిపించింది నాకైతే. సో ఫైనల్గా సాంబార్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు అని నాకైతే అర్థమయ్యింది. మరి మీకు కూడా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి, అలాగే ట్రై చేయండి. మరి వీడియో ఇంతేనండి. నచ్చిందా? సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసుకోండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఉంటాను, bye bye. Thank you for watching.